అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. కానీ ఆమెకు తన మాటలన్నింటినీ హుపో పక్షి వింటుందన్న విషయం తెలియదు. హుపో వెంటనే సులైమాన్ వద్దకు వెళ్ళి ఈ విషయాలు చేరవేసింది. sulaiman alaihissalam వెంటనే తన ఆధీనంలో ఉన్న ఒక జిన్నుతో ఒక మహాప్రసాదాన్ని నిర్మించమని ఆదేశించారు. ఆ మహాసౌధంలో రాబోయే అతిథులను స్వాగతిస్తానని చెప్పారు. సభారాణి వద్ద నుంచి వచ్చిన రాజప్రతినిధులను ఆయన చాలా ఆదరంగా స్వాగతించారు. అద్భుతమైన ఆ భవనాలను చూసి వారు దిగ్భ్రాంతికి గురయ్యారు. వారు తమ రాణి పంపిన విలువైన కానుకలను సులైమాన్ అలైహిస్సలాంకు అందజేశారు. స్నేహానికి గుర్తులుగా వాటిని తమ రాణి పంపించిందని, వాటిని స్వీకరించాలని కోరారు. కానీ సులైమాన్ ఆ కానుకలను విప్పి చూడకుండానే వారిని ఉద్దేశించి, అల్లా నాకు పుష్కలంగా ప్రసాదించాడు. ఒక పెద్ద రాజ్యాన్ని ఇచ్చారు. ప్రవక్త పదవిని ఇచ్చారు. కాబట్టి నేను లంచాలకు లొంగే అవకాశం లేదు. నా లక్ష్యం ఒక్కటే, తౌహీద్ ఏకదైవారాధనను వ్యాపింపజేయటం అన్నారు. అంతేకాదు, ఆ కానుకలను తిరిగి తీసుకువెళ్లాలని ఆదేశించారు. మీ రాణి తన ఆరాధన పద్ధతిని మార్చుకోనట్లయితే రాజ్యాన్ని వశపరుచుకుంటానని, ప్రజల్ని అక్కడి నుంచి వెళ్ళగొడతానని కఠినంగా చెప్పారు. రాణి ప్రతినిధులు ఆ కానుకలు తీసుకొని ఆమె వద్దకు చేరుకుని sulaiman alaihissalam చెప్పిన మాటలు చెప్పారు. అంతేకాదు, సులైమాన్ రాజ్యంలో తాము చూసిన అద్భుతాలను కూడా వివరించారు. సులైమాన్ సందేశం పట్ల ఆమె ఆగ్రహం ప్రదర్శించే బదులు సులైమాన్ రాజ్యాన్ని సందర్శించాలని నిర్ణయించుకుంది. తనకు విశ్వాసపాత్రులైన నౌకర్లతో ఆమె సభా రాజ్యాన్ని వదిలి బయలుదేరింది. ఒక సందేశహరుడితో sulaiman alaihissalam వద్దకు తాను వస్తున్న వర్తమానం ముందుగానే పంపించింది. sulaiman alaihissalam తన ఆధీనంలో ఉన్న జిన్నులను పిలిచి సభారాణి రాకముందే ఆమె సింహాసనాన్ని తన వద్దకు ఎవరు తీసుకువస్తారని అడిగారు. ఒక జిన్ను, ఈ సమావేశం ముగిసేలోపే ఆ సింహాసనాన్ని మీ ముందు ఉంచుతాను. నేను నిస్సందేహంగా బలం కలవాడిని. ఇలాంటి పనులు చేయడానికి నమ్మకస్తుడిని అన్నాడు. కానీ ఈ పని చేయడానికి జిన్నులు పోటీ పడ్డారు. ఇంతలో ప్రత్యేక జ్ఞానం కలిగిన ఒక జిన్ను, నేను రెప్పపాటులో ఆ సింహాసనాన్ని మీ ముందు ఉంచుతాను అంటూ మాట పూర్తయ్యేలోపే సింహాసనాన్ని ముందు ఉంచాడు. ఆ suleman alaihissalam ఆశ్చర్యంగా, ఇదంతా అల్లా అనుగ్రహం. నేను కృతజ్ఞత చూపుతానో లేదో అని ఆయన పరీక్షిస్తున్నారు అన్నారు. ఆ తర్వాత ఆయన ఆ జిన్నుతో ఆ సింహాసనం ఆకారాన్ని మార్చమన్నారు.
బిల్కీస్ సులైమాన్ రాజప్రాసాదంలోనికి వచ్చినప్పుడు ఆమెను ఘనంగా స్వాగతించడం జరిగింది. ఆ తర్వాత sulaiman alaihis salam తన వద్ద ఆకారం మార్చి ఉన్న సింహాసనాన్ని ఆమెకు చూపించి ఆమె సింహాసనం కూడా అలాంటిదేనా అని ప్రశ్నించారు. ఆమె ఆ సింహాసనాన్ని పదే పదే చూసింది. తాను చూస్తున్న సింహాసనం తన సింహాసనం అయ్యే అవకాశం లేదని భావించింది. ఎందుకంటే తన సింహాసనం తన రాజభవనంలో ఉంది. కానీ తన సింహాసనానికి ఈ సింహాసనాన్ని పోలికలు చాలా ఉండటం చూసి ఆమె ఆశ్చర్యంగా ఈ సింహాసనం నా సింహాసనాన్ని చాలా విధాలుగా పోలి ఉంది అంటూ జవాబిచ్చింది. ఆమె చాలా తెలివైన, దౌత్యపరమైన నైపుణ్యం ఉన్న మహిళగా సులైమాన్ అలైహిస్సలాం గుర్తించారు. ఆ తర్వాత ఆయన ఆమెను ఒక పెద్ద హాలులోకి ఆహ్వానించారు. ఆ గదిలో నేల అంతా గాజుతో పరచబడి ఉంది. ఆమె గాజు నేలను చూసి అదంతా నీరుగా భ్రమపడింది. ఆమె అక్కడ అడుగు పెట్టేటప్పుడు తన దుస్తులు తడవకుండా కొద్దిగా కాలి మడమలు పైకి లాక్కుంది. sulaiman alaihis salam ఆమెను చూస్తూ ఇక్కడ నీరు లేదు, గాజుతో చేసిన నేల అని చెప్పారు. ఆమె ఆశ్చర్యపోయింది. అలాంటి నిర్మాణాన్ని ఆమె అంతకుముందు ఎన్నడూ చూడలేదు. తన ముందు ఉన్నది విజ్ఞాన వివేకాలు మూర్తీభవించిన అసాధారణ వ్యక్తి అని ఆమె గుర్తించింది. ఆయన కేవలం ఒక రాజ్యానికి పాలకుడు మాత్రమే కాదని, దేవుని ప్రవక్త కూడా అని తెలుసుకుంది. ఆమె తన ఆరాధన పద్ధతులలోని తప్పులకు పశ్చాత్తాపపడింది. సూర్యుణ్ణి పూజించే అలవాటు మానుకుంది. అల్లాహ్ను ఒకే ఒక్క దేవునిగా విశ్వసించింది. తన రాజ్యంలోని ప్రజలను కూడా అదే విధంగా చేయాలని కోరింది. sulaiman alaihis salam కాలంలో ప్రజలు గుర్రాలపై ప్రయాణాలు చేసేవారు. యుద్ధరంగంలో సైనికులకు యుద్ధ సామాగ్రిని, ఆయుధాలను చేరవేయడానికి గుర్రాలనే ఉపయోగించేవారు. వస్తు రవాణాకు, వాహనాలు లాగడానికి కూడా గుర్రాలనే వాడేవారు. గుర్రాల పట్ల చాలా శ్రద్ధ చూపేవారు. వాటికి చక్కని శిక్షణలు ఇచ్చేవారు. sulaiman alaihis salam గుర్రపుశాలలో చాలా గుర్రాలు ఉండేవి. గుర్రాలంటే ఆయనకు చాలా శ్రద్ధ ఉండేది. ఒకసారి ఆయన తన గుర్రపుశాలలో గుర్రాలను చూస్తూ వాటిని ప్రేమగా నిమురుతూ చాలాసేపు గడిపారు. సూర్యుడు అస్తమించే సమయం అయిపోయింది. అస్ర్ నమాజు సమయం దాటిపోతోంది. ఆయన తాను చేస్తున్న ఆలస్యాన్ని గుర్తించి వెంటనే నేను ఈ సంపదను నా ప్రభువు సంస్మరణార్థం ప్రేమించాను. వాటిని నా వద్దకు తిరిగి తీసుకురండి అన్నారు.
తరువాత వాటిని నిమురసాగారు. సూరా సాద్లో ఈ విధంగా చెప్పడం జరిగింది. మేము సులైమాన్ను పరీక్షించడం జరిగింది. అతని సింహాసనంపై ఒక కళేబరాన్ని తెచ్చి పడవేయడం జరిగింది. అప్పుడు sulaiman alaihis salam అల్లా వైపు మరలి ఇలా అన్నారు: నా ప్రభువు, నన్ను క్షమించు, నా తరువాత ఎవ్వరికీ లభించని రాజ్యాధికారాన్ని నాకు ప్రసాదించు. నిస్సందేహంగా అసలు దాతవు నీవే అనగా అప్పుడు మేము గాలిని అతని ఆధీనంలో ఉంచాము. ఆయన కోరిన వైపు గాలి వీచేదిగా మేము ఉంచాము. శైతానులు ఆయన ఆధీనంలో ఉండేవి. sulaiman alaihissalam పాలనలో అనేక పనులను జిన్నులే చేస్తుండేవి. జిన్నులు చేసిన పాపాలకు శిక్షగా వాటితో ఈ పనులు చేయించడం జరిగింది. అగ్నితో సృష్టించబడిన జిన్నులు తమకు సమస్త శక్తులున్నాయని, తాము అగోచరాలను కూడా చూడగలమని, భవిష్యత్తును తెలుసుకోగలమని ప్రజలు నమ్మించడం వంటి పాపాలకు పాల్పడేవారు. తన అనుచరుల్లో ఇలాంటి తప్పుడు విశ్వాసాలు చోటు చేసుకోకుండా చూడవలసిన బాధ్యత ఒక ప్రవక్తగా సులైమాన్ అలైహిస్సలాంపై ఉంది. భవిష్యత్తు తెలుసుకునే శక్తి జిన్నులకు గాని ప్రవక్తలకు గాని ఎవరికీ లేదని, కేవలం అల్లాహ్కు తప్ప అలాంటి శక్తి మరెవ్వరికీ లేదని ప్రజలు తెలుసుకునేలా చేయడం ఆయన బాధ్యత. ఈ దిశగా ఆయన చేసిన ప్రయత్నాలు ఆయన మరణానంతరం కూడా కొనసాగటం చెప్పుకోదగిన విషయం. ఒక గనిలో జిన్నుల పనిని పర్యవేక్షిస్తూ ఆయన తన చేతి కర్రకు ఆనుకొని కూర్చొని ఉన్నారు. ఆ విధంగా కూర్చున్న స్థితిలోనే ఆయన తుదిశ్వాసను విడిచారు. చాలా సమయం వరకు ఆయన మరణం గురించి ఎవరికీ తెలియదు. ఆయన అక్కడే కూర్చున్నట్లే చాలా మందికి కనపడ్డారు. sulaiman alaihissalam చూస్తున్నారన్న భయంతో జిన్నులు విరామం లేకుండా పని కొనసాగిస్తూ పోయారు. ఈ సంఘటనను దివ్య ఖురాన్ ఇలా వివరించింది.
ఆ తరువాత సులైమాన్ను మేము మరణ నిర్ణయాన్ని అమలు జరిపినప్పుడు జిన్నాతులకు అతని మరణం గురించి తెలియజేసిన వస్తువు అతని చేతి కర్రను తింటూ ఉన్న చెదపురుగు తప్ప మరొకటేదీ కాదు. ఈ విధంగా సులైమాన్ పడిపోగా తమకు అగోచర విషయాలు తెలిసి ఉంటే అవమానకరమైన ఈ బాధకు గురి అయి ఉండేవారము కాము అని జిన్నాతులకు స్పష్టంగా తెలిసిపోయింది. ఆ విధంగా ఆయన మరణం కూడా ఆయన అనుచరులకు ఒక పాఠంగా మిగిలింది. జిన్నులే కాదు, ఎవరు కూడా భవిష్యత్తును గురించి తెలుసుకునే అవకాశం లేదన్నది అందరికీ తెలిసి వచ్చింది.
అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని, మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఆమీన్.